హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. జ్యోతి పుష్పకి welcome అండి. ఈరోజు ఒక చిన్నది వస్తువులు చూపిస్తాను. ఇత్తడిది ఒకటి, రాగిది ఒకటి. ఇప్పుడు అందరికీ పూజలు అవుతున్నాయి కదండి. అంటే స్వామి మాలలు వేస్తున్నారు, భవానీ మాలలు వేస్తున్నారు, గుళ్ళకి వెళ్తున్నారు. నార్మల్గా కూడా కార్తీకంలో ఇప్పుడు ఈ సీజన్లో బాగా టెంపుల్స్కి వెళ్తారు కదా. అలాగే మా తోటికోడలు వాళ్ళు మొన్న తిరుపతి వెళ్ళారండి. తను చెంబు తెచ్చింది నాకు. ముందు కుందులు తెచ్చాను అన్నదండి, మరి ఏమైందో తెలీదు, కుందులు ఇవ్వలేదు. ఇదిగోండి ఈ చెంబు పంపించింది. ఇదిగోండి కవర్ తీసాను ఇప్పుడే. రాగి చెంబండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. చూడండి, అష్టలక్ష్మి చెంబండి, లక్ష్మీదేవులు ఉన్నారు. ఇలా చుట్టూ లక్ష్మీదేవులు వచ్చారనమాట. 8 వచ్చాయి. చాలా బాగుంది. ఈ చెంబు పంపించింది. అయినా సరే నేను దెబ్బలాడానండి దాంతోని. ఎందుకంటే నాకు తిరుపతిలో కుందులు కొన్నానక్క అని ఫోన్ చేసింది అనమాట. ఎందుకే కుందులు కొన్నానని చెంబు పంపించావు అన్నాను. అంటే చెంబు ఉంచుకో, కుందులు కూడా ఇస్తానులే, గొడవాడకు నాతోనే అంటుందన్నమాట. ఆ కుందులు పంపిస్తే మీకు చూపిస్తాను. ఇది చెంబు పట్టుకుని వచ్చిందండి నా కోసము. అంటే నాకే కాదు, చాలా కొన్నది, అందరికీ అన్నీ తెచ్చింది, నాకు ఈ చెంబు పంపించిందండి. బాగుంది. ఇదిగోండి ఇంత ఉంది చెంబు. చక్కగా మనము కార్తీక మాసంలోని అప్పుడు ఇప్పుడు గుళ్ళకి వెళ్తాం కదండి అభిషేకంకి, రాగి చెంబుతో మంచిది కదండి తీసుకెళ్తే. ఇలా అభిషేకం చేసుకోవడానికి, ఇంట్లో కూడా తులసమ్మ వారికి పూజ చేసేటప్పుడు రోజు వాటర్ వేసుకోవడానికి అన్నిటికీ ఉపయోగిస్తుంది. కలశం పెట్టుకోవడానికి లక్ష్మీదేవిది కదండి, చాలా బాగుంటుంది. ఇదండి చెంబు. తర్వాత అదొకటి చూపించాను కదా, ఇంకా ఇదిగోండి ఇదొకటి. ఇది చూసారా, ఇత్తడిది చిన్న బౌల్ అండి. ఇగోండి ఇత్తడి బౌల్ అనమాట. కవర్ తీసాను ఇప్పుడే. బాగుంది కదా, ఇలాగోండి ఇలా ఉంది. నాకు చాలా బాగా నచ్చిందండి. ఇలా వంకి వంకీలుగా ఉందనమాట. చూడండి బౌల్, బుజ్జి బౌల్. ఇందులో మనము ఏమైనా పూజలు చేసుకున్న అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. పువ్వులు గట్రా వేసుకొని, లేకపోతే బియ్యం పెట్టుకొని పైన అమ్మవారిని పెట్టుకోవచ్చు. అలాగే కాకుండా నేను కిచెన్లో అన్నపూర్ణాదేవిని పెట్టుకుంటాను కదండి, అలా కూడా రైస్ పెట్టుకొని అందులో అన్నపూర్ణాదేవిని పెట్టుకుందాం అనుకుంటున్నాను. లేకపోతే పూజల దగ్గర మనం లోపల ప్రసాదాలతోని ఏమైనా చేసేటప్పుడు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది ఎవరు తెచ్చారంటే మా పెదనాన్నలు, అంటే మా అన్నయ్య స్వామి మాల వేశారండి, భవానీ మాల. భవానీ మాల వేసి విజయవాడ వెళ్ళారనమాట అన్నయ్య. అప్పుడు అన్నయ్య నా కోసం తెచ్చారు ఇది.
నాకు చాలా నచ్చిందండి, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. నవ్వుకోకండి, అన్నీ చూపిస్తుంది అన్నీ చెప్తుంది అని. అలా ఏం కాదు, ఇదొక ఆనందం కదా, అందుకే చెప్తున్నాను. ఈ బుజ్జి బౌల్ అన్నయ్య నా కోసం తెచ్చాడనమాట. పెద్దమ్మ అమ్మకి ఇచ్చారంట. నేను ఈరోజు ఊరు వెళ్ళాను కదా, అమ్మ నాకు ఇచ్చేశారు, ఇగో నీది అమ్మ అనుకొని. ఇదండి ప్రసాదాలు, చేయి తాళ్ళు ఏవేవి ఉంటాయి కదా, వాటితో పాటు ఈ బౌల్ కూడా తెచ్చారనమాట. నాకు ఇలాంటి చిన్న చిన్న వస్తువులు అంటే చాలా ఇష్టం అండి. మనం అంటే ఇక్కడ దొరకవా అని కాదు, ఎక్కడికైనా వెళ్ళి తెస్తే, ఇది విజయవాడ నుంచి తెచ్చారు అన్నయ్య, అక్కడ నుంచి అలా తెస్తే అదొక జ్ఞాపకం కదండి మనకి. ఇలాంటివి లైఫ్ లాంగ్ ఉంటే మనం చూసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకే మీతో కూడా షేర్ చేశాను. ఈ రెండే ఇప్పుడు వచ్చాయన్నమాట నాకు. కిందటి ఇయర్ మా మమ్మీ కూడా 2 ప్లేట్లు తెచ్చారు, టెంపుల్కి వెళ్ళారు అప్పుడు. అవి కూడా ఉన్నాయి, అంటే అప్పుడు వీడియో చూపించలేదులేండి. గుజరాత్ వెళ్ళి అలా ద్వారకా అవన్నీ వెళ్ళారండి, అక్కడ నుంచి ప్లేట్లు తెచ్చారనమాట అమ్మ కూడా. అవి నేను ఆల్రెడీ వాడేశాను, దేవుడి దగ్గర కూడా పెట్టేస్తున్నాను చాలా రోజులు ఉంటే, అంటే 1 ఇయర్ అయిపోయింది కదా కిందటి సంవత్సరం మార్చిలోనేనండి, అందుకే అప్పుడు వీడియో ఏం చేయలేదు. అవి వాడేసాను నేను ఆల్రెడీ, దేవుడి దగ్గర పెట్టేస్తున్నాను. ఇవి ఈ సంవత్సరం ఈ రెండు వచ్చాయండి కొత్త వస్తువులు. ఇవి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. మీకు నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చెయ్యండి ఎలా ఉన్నాయో ఈ రెండు. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, please. Thanks for watching అండి. బాయ్.